చేసుకో. నన్నైనా వదులుకుంటారా?
అని నేను అనలేదు.
నన్ను వేరుగా
ఉన్నట్టు వదిలేయాలి. అలా వదిలేయలేకపోతే సాక్ష్యంతో సహా నా దగ్గరకు
మీరు నా మాట ఎందుకు నమ్మడం లేదు? నేను చెప్పేది ఎందుకు వినడం లేదు? మీరు చేసుకోవాలనుకున్న మా అక్కని రాహుల్ లేపుకుపోయాడు. కుట్రల వల్ల కావిగారి కాపురం కూలిపోయింది. అనామి
పోయి ఉన్నారు. ఆరోగ్యాలు పాడైపోయాయి. జరిగిన వాటన్ను ఎవరు ఎన్ని తప్పులు చేసినా సరిదిద్దుకుపోయే మా అమ్మ, వీటన్నిటికీ నువ్వే కారణం అవుతావు.
నేనవుతానని మీరు ఎలా అంటారు? ఆ రాహుల్ క్యారెక్టర్ ఏంటో మీకు ఈ ఇంట్లో వాళ్ళని ఎప్పుడెప్పుడు విడగొడదామా అని చూస్తూ ఉంటారు.
ఇక ముందు మాత్రం ఇలాంటివన్నీ రిపీట్ అవ్వకూడదు.
అది వెళ్ళి వాళ్ళకి చెప్పండి.
పొరపాట్లు చేసినా సరే విడిపోకూడదని కోరుకుంటారు. ఇప్పటికే ఇంటినడానికి వీల్లేదు. తాతయ్య బాధపడే విధంగా ఏది జరిగినా నేను నిన్ను
మళ్ళీ ఎందుకు దాని గురించి తలుచుకోవడం? వదిలేసే అక్క.
రాజేమైనా అన్నాడా?
ఎదురు చూస్తున్న పెద్ద పులిలా దాడి చేస్తారు.
నా కళ్ళతో చూశాను.
నువ్వు అబద్ధం చెప్పావని నేనెక్కడన్నానక్కా? నీకింకా విషయం అర్థం కాలేదా?
ఏంటి?
కావాలని ఈ ఇంట్లో.
అలానే వదిలేస్తే రేపు నిజంగానే తన వల్ల కంపెనీ సమస్యల్లో పడితే అప్పుడేం చేస్తాం?
సరే, నువ్వు వెళ్ళి రెడీ అయ్యిరా. దీని గురించి నేను చూసుకుంటాను.
సరే.
ఇంకెక్కడుంటాను మేడం, ఆఫీస్లోనే ఉన్నాను. రాహుల్ గారు ఆదివారం కూడా పనిని పక్కన పెట్టేసి నాకు ట్రై చేస్తూనే ఉంటాడు.
డా ఆ రోజులొస్తాయి. కాకపోతే నువ్వు నాకు ఒక విషయం.
కాలేదు మేడం.
డాక్టర్కి ఫోన్ చేసి చెప్పాను వస్తున్నామని చెప్పి. పద.
సరే.
మొత్తానికి మనం అనుకున్నది చేయబోతున్నాం. సారీ, చేసేలా నువ్వు చేస్తున్నావు.
లాభం లే.
Sir.
Yes, come in, you can go.
Rahul మీద ఒక కన్నేసు.
ఏ నన్ను వదిలి వెళ్ళాలని లే.
ఇంకా స్మగ్లింగ్ చేసి తీసుకొచ్చిన బంగారం, ఆ విషయం నీకు గుర్తుందిగా?
అందుకే కదా క్యాష్ డ్రా చేస్తే అనుమానం వస్తుంది. అందుకే నా బినామీగా నీ పేరు మీద ఒక ఫేక్ కంపెనీ నీకు.
మరి దొంగ బంగారానికి లెక్కలెలా చూపిస్తావు? రేపొద్దున ఆడిటింగ్ జరిగినప్పుడు
కంటే నేను కేవలం దీనికి టెంపరరీ ఎండీని. ఈ కంపెనీ మొత్తానికి నిజమైన వారసుడు.
అంతే కదా?
ఎగ్జాక్ట్లీ. ఈ let's do the agreement.
అక్కా, నువ్వు మీ అత్త మీద కోపంతో మీ కాన్పు కష్టమవుతుందని గైనకాలజిస్ట్ చెప్పిన దగ్గర నుంచి నాకు బాగా.
మా కలిసి ఇంట్లో లేనిపోని చిచ్చు పుట్టిస్తున్నారు. ఈ మాత్రమైనా
నువ్వు కరెక్ట్గానే మాట్లాడతావు, కానీ
ప్యాడ్లా ఉంటుంది. అక్కడ గాజు ముక్కలు ఉంటాయి, ఇనప ముక్కలు ఉంటాయి, సూదులు ఉంటాయి. మా అత్త పేరు ఈ కార్ కూడా నచ్చదేమో. దాని పేరెత్తితేనే
మీరు ఏదైనా క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తారా?
కార్ కండిషన్లో ఉందో లేదో చెక్. ఏదో ఒక ఆటో పట్టుకుని వెళ్దాం పద. దిగు ఫస్ట్. అక్కడేదో ఆటో ఉంది
ఒక చిన్న ప్రయత్నం మొదలుపెట్టాను. ఈ ప్రయత్నం తగిలేలా చేయి తల్లి.
అదే
ఇవాల్టి సంపాదన రేపటి కోసమే కదా. ఎవరైనా బ్రతికే
కావాలి, వస్తావా?
ఎక్కండి.
వంటగా ఉంది.
ఎందుకక్కా?
ఎందుకు వెళ్ళిపోయాడు కదా అందుకు.
అది కవిగారి డెసిషన్.
కంపెనీలో కూర్చోబెట్టేవాళ్ళు. ఇప్పుడు చూడు, నా మొగుణ్ణి పంప.
కవిగారి ఇంటికి ఎందుకు రాలేదనేది ఇప్పటికీ నీకు అర్థం కాలేదాక్కా?
ఎందుకు అర్థం కాలేదు?
మాటలు పడ్డం ఇష్టం లేకే ఇంటికి రాలేదు.
అందువల్ల కళ్యాణ్ ఉండుంటే ఇంట్లో ఇన్ని గొడవలు జరిగేవే కాదు. పెట్టుకొని నడపొచ్చుగా.
సారీ అండి.
వదిలే అక్కా, ఇక నుంచి చూసుకుని నడుపు. ఇంటికి దగ్గరలోనే.
మీ కవి మహా పిరుకోడే.
ఎందుకక్క ఇవాళ
పాపం అప్పు కూడా ఇబ్బంది పడాలి.
అప్పుని ఆ మాత్రం
నీకే ఎక్కువ విలువిచ్చాడు కదే, అలాంటిది నువ్వెందుకు ఈ విషయంలో జోక్యం చేసుకో?
బ్రతికి చూపిస్తానని ఛాలెంజ్ చేసి వెళ్ళినవాడు నేను తిరిగి రమ్మంటే మాత్రం
నాకు బాగా ఆకలేస్తుంది, ఏదో ఒకటి తినాలి. నువ్వు డబ్బులిచ్చేసి వచ్చి.
నిజంగా దేవుడే నిర్ణయించాడు వదినా.
ఇంత నన్ను నేనే ఉలితో చెక్కుకుని విస్తరించిపోతా.
భావుకతపు హంగులన్నీ చిటికెను వేలుతో గోవర్ధనగిరినెత్తి గొడుగులా పట్టు వాయుపుత్రుడులా సంజీవని పర్వతాన్ని వెతుక్కుంటా నిలబడను. శోకమూర్తిలా ఎప్పటికీ కనపడను. కవిగారు, మీకు మీరే అన్వయించుకోవలసిన సమయం వచ్చింది. ప్రయత్నం మంచిదే. ముందు బ్రతకడం నిలకడం కూడా ముఖ్యమే. ఈ దారి మీ గమ్యాన్ని చేర్చలేదు కండి.
ఎర్లీ మార్నింగ్ మా పెట్రోలింగ్ వ్యాన్ వాళ్ళు బయటపడింది.